కదులు అడుగులోన అడుగులోకి కదులు. సేన ఇదే యువసేన. కంటిన్యూ పాట. ఓకే.
మరి ఇవాళ మనం ఓట్లేసిన నాయకులు పోయాం, ఏసీ రూమ్లలో పండుకురు. మనం ఈ దుమ్ముల కూర్చొని ఈ ఈ పరదలు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి. మరి మనం అడగాలి కదా, అవునా కదా? ఈ దుమ్ముకు మన వస్తువులు ఖరాబు కావడమే కాకుండా మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతా ఉంది. ఈ వచ్చిపోతా ఉంటే బండ్ల నుంచి కింద పడి కాలు చేతులు ఎదిగినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకనే మనం చేతులు కట్టుకొని కూర్చుంటే కాదు, మనం ఓట్లు వేసినటువంటి నాయకుని గల్లా పట్టి రోడ్డు మీద తీసుకురావాల్సినటువంటి సమయం వచ్చింది. వస్తారా మీరు నాతో పాటు? వస్తారా? భయపడకు. ఆనా రైట్, రోడ్డు మీదకి వస్తాం. పోయి ఆడ హైదరాబాద్ కూర్చుండు. మరి దుమ్మేంద్ర సావు మరి వచ్చి చూడాలి కదా అని అడగాలిగా. తిడుతురు అందరూ జనమంతా. ఏమని తిడుతురు తల్లి? ఒక రెండు మాటలు చెప్పు. ఏమని తిడుతురు? రోడ్లను ఖరాబ్ చేసిందని అంటారు. మరి బాగు చేయాల్సినటువంటి నాయకుడు రావాలని అంటలేరా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గెలిచిన ఆయన ఓడిన ఆయన అందరూ దొంగలు ఒకటే. అందరు కలిసి ఈ ప్రజలు ఇట్లా ఆగం అయితేనే, ఇలా ఆరోగ్యం ఇట్లా ఖరాబ్ అయితేనే, హాస్పిటల్ పాలు అయితేనే, వీళ్ళు ఆర్థికంగా లేకపోతేనే మళ్ళీ ఓట్ల నాడు వస్తే నేను ఇచ్చే వెయ్యి రెండు వేలు ఇస్తే తీసుకొని మళ్ళీ నాకు ఓటేస్తారు అనేది వాళ్ళ పాలసీ. అర్థమైందా తల్లి? అందుకని మనం ఆలోచన చేయాలి. ఈ దొంగల్ని ఎండగట్టాలి. రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ ఇళ్ళ ముందర పోయి కూర్చొని ధర్నాలు చేయాలి. వారం రోజులు టైం ఇస్తున్నా, వారం రోజులలో కనుక ఈ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న కమిషనర్ గారు స్పందించకపోతే మీరు అందరు నాతో పాటు రావాలి. వాళ్ళ ఇళ్ళ మీదకి పోయి ముట్టడి చేద్దాం. వస్తావు కామా? అటు చూసి చెప్పు, వస్తా అని చెప్పు. రైట్. కలగాలంటే కనీసం మనం పాదయాత్ర చేస్తేనన్నా వాళ్ళకి ఆమె చలనం కలుగుతుందేమో అని ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసిపోయినాయి. ఇవాళ ఆగమైందంటే మనమే, మన బతుకులే ఆగమవుతా ఉన్నాయి.
మనం బీసీలు. అవును,
ఈ వ్యాపార వర్గాల బతుకులు ఆగమైపోతా ఉన్నాయి. వాళ్ళు మాత్రం హాయిగా హైదరాబాద్లో కూర్చుండ్రు.
బీసీలు ఓటు ఓన్లీ ఓటు బ్యాంక్ బీసీలు అవుతున్నాం.
అందుకనే అంతే కదా. అందుకనే ఈ రాష్ట్రంలో తొంభై శాతానికి పైన ఉండబడినటువంటి వర్గాలు మనం. ఇప్పటి వరకు మనం ఓటేసేటటువంటి యంత్రంగానే చూసిరు ఈ దొంగలు మనలా. కానీ వాళ్ళ చైతన్యవంతమైనటువంటి బీసీలను చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీసీల చైతన్యాన్ని
అందరు ప్రతి ఒక్కరు ఇన్స్పిరేషన్ కావాలన్నా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. మిగతా వాళ్ళకి మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి, అన్న వాళ్ళు చూసి నేర్చుకోవాలి.
అన్నా చెప్పండి అటు
బీసీలు అంటే ఇంకా వెనకబడి, ఇంకా ఇంతకాలం వెనకబడి వెనకబడి ఉన్నారు. ఇప్పటికైనా అన్నం చూసి నేర్చుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది.
ఖచ్చితంగా వస్తున్నాడు. ఇవాళ నీ చైతన్యమే వీళ్ళందరూ కూడా స్ఫూర్తి.
నేనా
షాపు నుంచి బయటకు వచ్చి మాకు స్వాగతం పలికినాం.
thank you.
ఇంతకంటే ఎక్కువ చైతన్యం ఏముంటుందన్న? రేపు వీళ్ళని బొందా పెడతాం. ఇవాళ ఇక్కడ
జై జనన, జై
స్పందించి వారం రోజులలో ఈ రోడ్లను మరమ్మతులు కంప్లీట్ చేయకపోతే వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చి ఈ ప్రజాక్షేత్రంలో నిలబెడటానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ కంకణబద్దులై ఇవాళ పోరాటం కొనసాగిస్తూ ఉంది.
చేయట్లేదు.
దానికి ఇక్కడ ఉన్నటువంటి సమాజం అంతా మీ లెక్కనే అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. అందరం కలిసి వచ్చిన తర్వాత ఏ నాయకుడైనా దిగి రావాల్సిందే, ఏ ప్రభుత్వాన్నైనా పాతరేయాల్సిందే. పాతరేసేటటువంటి సమయం వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా కలిసి రావాలి. మీ సమస్యను అతి త్వరలో పరిష్కారం చేయడానికి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి ఈ యాత్ర మొదలు పెట్టాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాను.
యువసేన ఇది.
యువసేన వట్టే జానన్న యువసేన యువసేన జానన్న యువసేన నడువు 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 జానన్నతోనే నడువు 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 నడువు. అడుగు వేసి కదులే యువసేన యువసేన. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు వట్టే జానన్న వెంట సూర్యపేటలో. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు వట్టే జానన్న వెంట సూర్యపేటలో. ఇవాళ జానన్న గారి ఆధ్వర్యంలో వర్గాల ప్రజల ఆత్మీయుడిగా అల్లూరి సీతారామరాజులా అరే అగ్గి పిడుగు ఓలె కదిల చూడరా. అల్లూరి సీతారామరాజులా అగ్గి పిడుగు ఓలె అన్న కదిలిరా. అల్లూరి సీతారామరాజులా అగ్గి పిడుగు ఓలె అన్న కదిలిరా. అల్లూరి సీతారామరాజులా అగ్గి పిడుగు ఓలె కదిలే చూడరా. కన్నెర్ర చేసిండు ఏందిరా, కదన రంగమై కదిలే నేడు.
సూర్యాపేట పట్టణంలో మరి గత సంవత్సర కాలం నుండి అంతర్గత డ్రైనేజీ, అంతర్గత పైప్ వాటర్ పైప్ లైన్ పేరుతోని మరి మంచిగుండబడినటువంటి సీసీ రోడ్లన్నింటినీ కూడా మధ్యగా మరి గుంతలుగా తవ్వి మరి సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ కూడా మరి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధి మరి ఆ యొక్క గుంటలను పూడ్చి ఆ యొక్క రోడ్ల మరమ్మతును వెంటనే చేపట్టాలనేటటువంటి కనీస మరి చర్యలు తీసుకోవాలనేటటువంటి అవగాహన లేకుండా ఇవాళ సూర్యాపేట ప్రజలు మరి ఎన్నుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత వారి ప్రభుత్వం ఉన్న సందర్భంలో వారు చేసినటువంటి దుర్మార్గాలు, వారు చేసినటువంటి అవినీతి అక్రమాల మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీలని కప్పిపుచ్చుకునేటటువంటి క్రమంలో మరి వాళ్ళ సూర్యాపేటను గాలికి వదిలేసి ఈ సూర్యాపేటలో ఉండబడినటువంటి ప్రజానికాన్ని, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలని అందరూ కూడా గాలికి వదిలేసి ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద ఏమాత్రం పరిశీలన లేకుండా ఉండటం నిజంగా విడ్డూరకరం. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టుల మీద కమిషన్ల కోసం కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు అధికారం వస్తే తప్ప ఇలా బతుకుల్లో మార్పు రాదనేటటువంటి ఆలోచనతోని ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజల సమస్యల మీద స్పందించాలనేటటువంటి నినాదంతోనే ఎత్తుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ సూర్యాపేట మున్సిపాలిటీలో ఉండబడినటువంటి అన్ని రోడ్లు కూడా ఇవాళ ఈ మెయిన్ రోడ్లు చూస్తూ ఉన్నాము. అలంకార్ టాకీ సెంటర్ రోడ్డు, అన్ని షాపులు కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు పెట్టుకొని వస్తున్న దుమ్మును తట్టుకోలేక ఆ యొక్క ప్లాస్టిక్ కవర్లు పెట్టుకొని ఆ యొక్క షాపులలో కూర్చునేటటువంటి పరిస్థితి. ఈ రోడ్లకు రావాలని ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఈ గుంటల్లోకి వచ్చి కింద పడి కాళ్ళు ఇరగొట్టుకున్నటువంటి వాళ్ళు కోకొల్లరు. ఇలాంటి సమస్యలతోని సూర్యాపేట సతమతం అవుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలను అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, ఈ సూర్యాపేట పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు మరి ప్రజల యొక్క పన్నులను వసూలు చేసుకుంటూ మరి మీరు ఏం చేస్తున్నారు? పన్నులు వసూలు చేయటమే మీ బాధ్యత కాదు, ఈ పన్నులు కడుతున్నటువంటి ప్రజల యొక్క యోగక్షేమాలు చూడాల్సినటువంటి బాధ్యతని ఎందుకు విస్మరిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా ప్రజా రాజ్యాధికార పార్టీ పక్షాన మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారైనా తన సొంత నిధులతోనే ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఈ ప్రజల యొక్క వ్యాపార వర్గాల యొక్క కష్టాలని తీర్చాల్సిందిగా ఈ ప్రాంతానికి వివిధ సుదూర గ్రామాల నుండి వచ్చి మరి అనేక పనుల మీద పట్టణానికి వచ్చినటువంటి సందర్భంలో అనేక రకాల ఇబ్బందులతోని బైకుల మీద వచ్చి కింద పడి కాలు చేతులు ఎరగొట్టుకున్నటువంటి కుటుంబాలకు మరి ఎలాంటి ఆధారం లేకుండా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారైనా మరి మీరు ప్రభుత్వాలకు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలతో సంబంధం లేకుండా మీ ప్రత్యేకమైనటువంటి నిధి నుండి అయినా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులని అలర్ట్ చేసి వాళ్ళ సమయం మరి వాళ్ళకి ఇచ్చినటువంటి గడువు అయిపోయినప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు మారిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కమిషన్ల కాడ పంచాయతీలతోని, కమిషన్ల కాడ సెటిల్మెంట్లతోని ఇవాళ అధికార ప్రతిపక్ష పార్టీలు కమిషన్ల గొడవ తప్పితే ఈ యొక్క వ్యాపార వర్గాల యొక్క మరి కష్ట సుఖాలని చూడనటువంటి సందర్భంలో మరి ఇవాళ మేమందరం కూడా ఇవాళ ఏకమై తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మెజారిటీ ప్రజలు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే కాబట్టి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం మరి ఈ యొక్క అగ్రవర్ణాలకు పట్టదు కాబట్టి ఇవాళ మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం.